జై శ్రీరామ్. కష్టాలు లేకుండా విజయం సాధిస్తే దాన్ని గెలుపు అంటారు. అదే కష్టాలకు ఎదురోటి అంటే ఎన్ని కష్టాలకైనా ఓర్చుకొని విజయం సాధిస్తే అది చరిత్ర. ఆ చరిత్రలోందే రామాయణం. ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక అన్నగా, ఏ క్యారెక్టర్కైనా సరే సరైన న్యాయం చేసే ధర్మం రామాయణంలో కనిపిస్తుంది. రాముల పెళ్ళికి అందరూ పెద్దలే. చూడండి, చిన్నమ్మాయి చక్కగా ఎంత సాంప్రదాయంగా అలంకరించుకొని వచ్చిందో. పిల్లలాట వేయడం దగ్గర నుంచి, పసుపు దంచడం దగ్గర నుంచి అన్నీ చక్కగా కార్యక్రమాలన్నీ అందరూ ముందుండి పెద్దలై నడిపించి సీతారాముల కళ్యాణం దగ్గరుండి చేయించుకొని స్వామివారి అక్షతలు తలంబ్రాలు చక్కని ఆశీర్వాదంతో. ఎన్ని యుగాలు మారినా పాలకుడు ధర్మాన్ని, గృహస్థ కర్తవ్యాన్ని, జీవిత భాగస్వామి ఓరుమిని, ఈ కథలన్నిటికీ కూడా ఒక కథ అదే రామాయణం. రామాయణం అనేది పాయసం అయితే అందులో మనం వేసే జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ చిన్న చిన్న కథలు. అవి ఎంత అమృతంగా ఉంటుందో పాయసం అనేది ఇంకెంత అమృతంగా ఉంటుందో ఆ రామాయణం కూడా మనం పాయసంతో పోల్చుకొని ప్రతి ఘట్టాన్ని ఆస్వాదిస్తూ మన జీవితానికి అప్లై చేసుకుంటే మనం కూడా ఎంతో ఓర్పుతో సహనంతో జీవితంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. రామాయణం అనేది రాముడు నడిచిన దారి అయితే ఆ మార్గం వెంట పూల మొక్కలు, పండ్ల చెట్లు, చిన్న చిన్న కథలు. వాటిని చదివితే ఆది కావ్యాన్ని ఆమూలాగ్రం ఆమూలాగ్రము అధ్యయనం చేసినట్లే. సీతారాముల వారి పెళ్ళి అంటే చిన్న పెద్ద ముసల వయోభేదం లేకుండా, కులమతాల భేదం లేకుండా అందరూ వచ్చి స్వామి అక్షతలు, స్వామి ఆశీర్వాదము, స్వామి అనుగ్రహము, స్వామి పాదుకలు, స్వామి తీర్థము, స్వామి ప్రసాదము అన్నిటి కోసం ఎంత ఎండ అయినా సరే ఎంత ఓర్పుగా ఎంత సహనంతో వచ్చారు చూడండి. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు అందరికీ రాముడు ఆదర్శప్రాయుడు. మేము వెళ్ళిన ఆలయంలో మొదటి వినాయకుడు, తర్వాత సీతారామచంద్ర ప్రభువులు, పక్కన సరస్వతీదేవి, విశాలమైన ప్రాంగణము, ముందుని భోజన ఏర్పాట్లు చాలా చక్కగా చేశారండి. అందరికీ ఒక స్వీటు, అదే ప్రసాదము, పకోడీ, పులిహారి, బిర్యానీ, అన్నం, సాంబారు, అప్పడాలు, పచ్చడి అన్నిటితోటి రాముడి భోజనం అందరూ తృప్తిగా చక్కగా ఆరగించి స్వామివారి దర్శనం చేసుకొని, రామబంటు దర్శనం చేసుకొని సంతోషంగా ఆనందంగా దర్శనం చేసుకున్నాం. ఈ సందర్భంగా ఒక విషయం, నేటి సుఖమయ జీవితం నిన్నటి అన్నదాన ఫలితం, రేపటి భోగభాగ్యాలు నేటి అన్నదాన ప్రభావాలు అంటే మహాదానం. దీని గురించి చిన్న పురాణ కథనం. విదర్భ పాలకుడు శ్వేతుడు తపోధనుడు. ఆ పుణ్యరాశి ఫలితంగా బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అక్కడ ఎవరికీ ఆకలి దప్పులు ఉండవు. శ్వేతుడికి మాత్రం ఎంత తిన్నా ఆకలి తీరేది కాదు, దప్పిక తగ్గేది కాదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. నేరుగా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన కష్టాన్ని వివరించాడు. విధాత తన దివ్యదృష్టితో శ్వేతుడు గతాన్ని తెలుసుకున్నాడు. నిజమే, అతనిలో ఒక్క దుర్గుణము లేదు, ఎవరికీ అపకారం చేయలేదు, పాలకుడుగాను నిష్పక్షపాతంగాను వ్యవహరించాడు. కానీ ఒకే ఒక కొరత, తన జీవితకాలంలో ఒక్కసారైనా అన్నదానం చేయలేదు. ఏ నిర్భాగ్యుడి ఆకలిని తీర్చలేదు. గొంతెండిపోతున్న వారికి గుక్కెడు నీళ్లు పోసిన పాపాన కూడా లేపోలేదు. ఆ వ్యక్తి పుణ్యలోకానికి వెళ్ళినా వెంటాడింది. తన తప్పు తెలుసుకొని అన్నదాన ఫలాన్ని అందుకోవడానికి మళ్ళీ భూలోకానికి వచ్చాడు శ్వేతుడు. అన్నదాన మహత్యాన్ని చాటి చెప్పే కథ ఇది. ఉత్తరాఖండలోని అగస్త్య మహర్షి శ్రీరామచంద్రుడికి ఈ వృత్తాంతాన్ని వివరించారు. అన్నం బహుకుర్విత తత్ వ్రతం. అన్నం ఎంత ఎక్కువ పండిస్తే, ఎంత ఎక్కువ వండితే, ఎంత ఎక్కువ మందికి వడ్డిస్తే అంత పుణ్యం. కాబట్టి నేటి సుఖమయ జీవితం నిన్నటి అన్నదాన ఫలితం, రేపటి భోగభాగ్యాలు నేటి అన్నదాన ప్రభావాలు. దీని ప్రకారంగా మనకి వీలైనంతలో, మనకి స్తోమత ఉన్నంతలో అన్నదానానికి చేయడానికి ప్రయత్నిద్దాం. నమస్తే.